హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి low cost semi furnished good looking new double bedroom flat సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే ఇది తూర్పు సందు, ఇది తూర్పు గుమ్మం అండి. ఎంట్రన్స్ సింహద్వారం తూర్పు సింహద్వారం వస్తుంది. ఈ పక్కన ఉత్తరం వైపు కూడా సందు వచ్చిందండి. తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా సందు వస్తుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు, మంచి పాలిష్ వర్క్ తోటి. కొత్త ఫ్లాట్ అండి ఇది. కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఇక్కడ టీవీ యూనిట్ కోసం పాయింట్ ఇచ్చారు. గ్రానైట్ షీట్ ఇచ్చారు ఇక్కడ. ఇది హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అండి. ఇక్కడ డైనింగ్ సంబంధించిన వాష్ బేసిన్ ఇచ్చారు. ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చాలా పెద్దగా వస్తుంది. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. ఈ పక్కన ఇది మాస్టర్ బెడ్రూము. ఇక్కడ షో కేస్ కూడా ఇచ్చారండి. రెండు బెడ్రూమ్లు కూడా చాలా పెద్దగా వస్తాయండి. 6x6 bed వేసుకునేలాగా స్పేషియస్గా వస్తుందండి. 1150 SFT వస్తుంది. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. ఈ పక్కన ఇది వంటగది. ఇందులోనే చిన్న పూజా మందిరం ఇచ్చారు. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ వచ్చింది. మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి పాయింట్ వచ్చింది. పైన అట్ట కూడా వుడ్ కబోర్డ్స్ ఇచ్చారు. మోడర్న్ కిచెన్ అండి. మొత్తం అంతా కూడా చాలా బాగుంటుంది లుకింగ్ పరంగా. ఇది బ్యాక్ సైడ్ వాష్ ఏరియా. ఈ వాష్ ఏరియాకి సపరేట్గా గేట్ ఉంది కాబట్టి ఎంట్రన్స్లో పని మనిషి బయట నుంచి బయటే పనిచేసుకుని వెళ్ళిపోవచ్చండి. లోపలికి ఎంటర్ అయ్యే పని లేకుండా. ఇక్కడే చిన్న పూజా మందిరం పాయింట్ కూడా ఇచ్చారు. సో వెంటిలేషన్ కోసం CPVC slide Windows ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా న్యూ వుడ్ కబోర్డ్స్ ఇచ్చారు. లోపల డోర్లన్నీ కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారండి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తూనే చాలా డీసెంట్గా లుకింగ్ పరంగా బాగుంది. విండోస్కి సేఫ్టీ పరంగా గ్రిల్స్ ఇచ్చారు. వాష్ ఏరియా కూడా గ్రిల్ ఇచ్చారండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో సెల్లార్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. అయితే ప్రస్తుతానికి దీనికి ప్లాన్ అప్రూవల్లో లేదండి. ఇది అన్అఫిషియల్ కింద వస్తుంది. అయితే ఇది రిజిస్ట్రేషన్ పరంగా అంతా క్లియర్గా ఉంటుందండి. రిజిస్ట్రేషన్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. 26 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. సో ఇక్కడ మనకి లిఫ్ట్ పక్కనే వచ్చే ఫ్లాట్ అనమాట ఇది. ఫ్యూచర్లో మనం ఇది పీపీఎస్ పర్మిషన్ వదిలితే కట్టుకోవచ్చండి. సో బైక్ పార్కింగ్ మాత్రమే ఉంటుంది, కార్ పార్కింగ్ లేదు. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా సొంత ఉంటుంది కాబట్టి మీరు బట్టలు అవి ఆరేసుకోవడానికి చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ బైక్ కూడా పెట్టుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మొత్తంగా మనకి 1150 SFT వస్తుంది. 950 ప్లింత్ ఏరియా వస్తుందండి. సో 26 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ కూడా ఇస్తారు కాబట్టి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ కావాలంటే ప్రైవేట్ బ్యాంక్లో తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. సో మనకిది విజయవాడ భవానీపురం సితార సెంటర్ దాటి కొబేడ వైపు వెళ్తుంటే మనకి లెఫ్ట్ సైడ్లో ఉండే ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఈ ఏరియాని విద్యాధరపురం కింద చూస్తారు. విజయవాడ భవానీపురం కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. స్పేషియస్గా వస్తుంది. మీకు కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వస్తుంది. వాష్ ఏరియా కూడా సపరేట్గా ఉంది. మీకు రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. మీకు ఉత్తరం వైపు సందు కూడా ఉంది కాబట్టి మీరు కావాలనుకుంటే కామన్ బాత్రూమ్ కూడా పెట్టుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, venture lands, open lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా చూస్తాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఏ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలన్నా కూడా విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. 500 రూపాయలు పే చేయాలి. 3 నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుందండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీకి అయితే ప్రాపర్టీ వాల్యూని బట్టి కమిషన్లో మార్పు ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ల్యాండ్ డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా కూడా మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. మెటీరియల్ కాంట్రాక్టు, లేబర్ కాంట్రాక్టు, లేదా wood work, cupboards work, ceiling work, ఈ విధంగా ఏ వర్క్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీకు బ్యాంక్ లోన్స్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మేము చేస్తాము. సో ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.